మేము రీసెంట్ గా తిరుమలకి వెళ్ళినప్పుడు ట్రాలీ బ్యాగ్ కి లాక్ పెట్టి మర్చిపోయాము. అది ఎంత ట్రై చేస్తున్నా అన్లాక్ అయితే అవ్వట్లేదు. ఏమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి అనేసి ఒక వీడియో అయితే పెట్టాం కదా.
లిటరల్లీ
మేము 2 డేస్ టైం దొరికినప్పుడల్లా ట్రై చేస్తూనే ఉన్నాం అనమాట. అయినా కూడా ఎంతకీ ఓపెన్ కాలేదు. చాలా మంది చాలా రకాలుగా అయితే కమెంట్స్ చేశారు. చాలా మంది వాళ్ళకి తోచిన నంబర్ అయితే పెట్టి ఒకసారి ట్రై చేయండి అక్క అనేసి అయితే కమెంట్ చేశారు.
చారు
మోస్ట్ ఆఫ్ the people ఏంటి అని అంటే ఆ నంబర్స్ కింద 3 హోల్స్ అయితే ఉంటాయి అక్క, టార్చ్ లైట్ వేసుకొని చూడండి, చాలా స్మాల్ హోల్స్ ఉంటాయి.
ఆ హోల్స్
అన్నింటినీ ఈక్వల్ గా అడ్జస్ట్ చేసుకుని నంబర్స్ అన్నింటినీ ఒకసారి అయితే ట్రై చేయండి అక్క, ఖచ్చితంగా అయితే అన్లాక్ అవుతుంది అనేసి చాలా మంది కమెంట్ చేశారనమాట. సరే ఇలా ఒకసారి ట్రై చేద్దాము అనేసి అయితే ట్రై చేస్తున్నాము.
మేము ఒక నీడిల్
హెల్ప్ తోటి హోల్స్ అన్నింటినీ ఈక్వల్ గా పెట్టుకుని నంబర్స్ అన్నింటినీ అడ్జస్ట్ చేస్తున్నాం అనమాట. మాకు ఒక 3-4 టైమ్స్ అయితే ఓపెన్ కాలేదు. 5th or 6th time అయితే ఓపెన్ అయింది. నిజంగా నాకు ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అయిందనమాట.
అనమాట.
నాకు ఆ వీడియో కింద కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నిజంగా నాకు ఆ టైంలో ఎందుకో యూట్యూబ్ లో సెర్చ్ చేయాలి అన్న థాటే రాలేదు.
నేను అసలు
నేను గనుక ఆ వీడియో తీసి యూట్యూబ్ లో పోస్ట్ చేయకపోయింటే మా వారు 2-3 డేస్ చూసి విసుగొచ్చి కటింగ్ బ్లేడ్ తో అయితే జిప్ మొత్తం కట్ చేసేసి ఉండేవారు. అనవసరంగా జిప్ వేస్ట్ అయ్యి కమెంట్స్ వల్ల నాకు ఈ బ్యాగ్ అన్లాక్ చేయడం చాలా ఈజీ అయిందనమాట.
మీరు పెట్టిన
యాక్చువల్ గా నేను ఈ వీడియోని అప్పుడే షూట్ చేశాను, బట్ పెట్టేశానేమో అనుకున్నాను, కానీ మర్చిపోయాను అనమాట. నాకు ఇప్పటికీ ఈ వీడియో కింద చాలా కమెంట్స్ వస్తున్నాయి.
అందుకే ఇప్పుడు
ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.